తెలంగాణలో కండువాలు మార్చుకున్న 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? సుప్రీంకోర్టు వారి విషయంలో ఏం చెప్పబోతోంది? ఈ మొత్తం వ్యవహారంలో స్పీకర్ పాత్ర ఏంటి? గత కొన్ని రోజులుగా పదే పదే వినిపిస్తున్న ప్రశ్నలు ఇవి. ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టులో కూడా వాదనలు జరుగుతూనే ఉన్నాయి, వాయిదాలు నడుస్తూనే ఉన్నాయి. కానీ బుధవారం సుప్రీంలో జరిగిన సీన్ చూస్తుంటే వ్యవహారం ముదిరి పాకన పడినట్లే కనిపిస్తోంది.
ఎమ్మెల్యేల అనర్హతపై 4 ఏళ్లు స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకోకపోయినా కోర్టులు చూస్తూ ఊరుకోవాలా? ప్రజాస్వామ్యం అపహాస్యమవుతుంటే చేతులు కట్టుకుని చూస్తుండాలా? తెలంగాణ ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసులో సుప్రీంకోర్టు ప్రశ్నలివి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టులో వాడివేడి వాదనలు జరిగాయి. స్పీకర్ తరపున సీనియర్ లాయర్ ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. స్పీకర్కు రాజ్యాంగం కల్పించిన విశేషాధికారాలను కోర్టులు హరించలేవని, ఒకసారి ఆయన నిర్ణయం తీసుకున్నాకనే న్యాయ సమీక్షకు అవకాశం ఉంటుందన్నారు. స్పీకర్ కాల పరిమితితో నిర్ణయం తీసుకోవాలని కోర్టు చెప్పడం భావ్యం కాదని రోహత్గి అన్నారు. ఒకవేళ సూచనలు చేస్తే స్వీకరించాలా లేదా అనేది స్పీకర్ అంతిమ నిర్ణయమే అని, ఒక రాజ్యాంగ వ్యవస్థపై మరో రాజ్యాంగ వ్యవస్థ పెత్తనం చేయలేదని వాదనలు వినిపించారు. ఇక పిటిషనర్ల తరపున స్పందించిన జస్టిస్ బిఆర్ గవాయ్ సరైన సమయంలో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు చెప్పకూడదా, ఆయనకు విజ్ఞప్తి చేయడమో ఆదేశించడమో చేయకూడదా అంటూ ప్రశ్నించారు. దీనిపై రోహత్గి స్పందిస్తూ ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని స్పీకర్కు ఫిర్యాదు చేసిన వారంలోనే న్యాయస్థానంలో పిటిషన్ వేశారన్నారు. ఒకదాని తర్వాత మరొక రిట్ పిటిషన్లు దాఖలు చేస్తూ వచ్చారని, కనీసం పరిశీలించే అవకాశం లేకుండా చేశారని తెలిపారు. ఇక ముకుల్ రోహత్గి వాదనలపై జస్టిస్ బిఆర్ గవాయ్ మరోసారి జోక్యం చేసుకున్నారు. 4 ఏళ్ల పాటు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకోకపోతే కోర్టులు చూస్తూ ఉండాల్సిందేనా అని ప్రశ్నించారు. న్యాయస్థానాలు రాజ్యాంగ పరిరక్షకులుగా వ్యవహరిస్తాయన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి అన్నారు. ఇలా ఇరు వర్గాల మధ్య వాడివేడి వాదనల అనంతరం విచారణ గురువారానికి వాయిదా పడింది. మొత్తంగా ఎమ్మెల్యేల ఫిరాయింపుల కేసు ఇంట్రెస్టింగ్గా మారింది. సుప్రీంకోర్టులో జరిగిన వాడి వేడి వాదనల తర్వాత వ్యవహారం మరింత ముదిరి పాకాన పడినట్లయింది. దీంతో గురువారం వాదనలు ఎలా ఉండబోతున్నాయి, సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోందన్న ఉత్కంఠ నెలకొంది.